అందరికీ నమస్కారం, welcome to telugu wallet. కన్న కొడుకు ఇంజనీరింగ్ చదువుతున్నాడు, ఇక చేతికొస్తాడులే పెంచుతాడులే అనుకున్నారు తల్లిదండ్రులు. కానీ అతను ఆన్లైన్ గేమ్స్కు అలవాటు పడిపోయాడు. అది కాస్త వ్యసనంగా మారిపోయింది. డబ్బులు వస్తాయని చాలా ఆశపడిపోయాడు, కానీ అప్పుల పాలైపోయాడు. అండ్ చివరకు అప్పులు చాలా పెరిగిపోయాయి, ఒకదాని తర్వాత ఒకటి. ఇక చివరికి ఒత్తిడి బాగా ఎక్కువైపోయి చెల్లించలేనన్న బాధ వెంటాడింది. చివరకు మనస్తాపంతో ఆత్మహత్య చేసుకున్నాడు. దీంతో తల్లిదండ్రులు కన్నీరు మున్నీరుగా విలపిస్తున్నారు. ఈ విషాద ఘటన తెలంగాణలోని కరీంనగర్లో చోటు చేసుకుంది. కరీంనగర్ జిల్లా తిమ్మాపూర్ మండలం మన్నెంపల్లి గ్రామానికి చెందిన సిరికొండ నిఖిల్ రావు హైదరాబాద్లోని ఓ కాలేజ్లో బీటెక్ చదువుతున్నాడు. ఆన్లైన్ గేమ్స్కు బానిసైన నిఖిల్ రావు అప్పులు చేసేశాడు. గతంలో ఆన్లైన్ గేమ్స్ ఆడి పెద్ద మొత్తంలోనే నష్టపోతే అప్పుడే తల్లిదండ్రులు ఆ అప్పును చెల్లించేశారు. ఇంకెప్పుడు కూడా వాటి జోలికి వెళ్ళొద్దని సూచన కూడా ఇచ్చారు. దీంతో కొంతకాలం వరకు ఆన్లైన్ గేమ్స్ ఆడటం దూరంగా ఉన్నాడు, ఈవెన్ ఆడలేదు కూడా. ఆ తర్వాత మళ్ళీ యథా మామూలుగానే మారిపోయింది. మళ్ళీ నిఖిల్ రావు గేమ్స్ ఆడడం మొదలు పెట్టేశాడు. డబ్బులు లేకపోవడంతో అప్పులు తీసుకొని మరీ మళ్ళీ ఆన్లైన్ గేమ్స్ ఆడడం ప్రారంభించేశాడు. ఇలా మళ్ళీ మళ్ళీ అప్పులు చేయడం అండ్ అవి తీర్చలేనన్న బాధ పెరిగిపోవడం వల్ల ఇటీవల హైదరాబాద్ నుండి నిఖిల్ రావు కరీంనగర్ వచ్చేసాడు. తిరిగి హైదరాబాద్ వెళ్తానని తండ్రితో చెప్పడంతో తండ్రి తిరుపతిరావు ఏం చేశాడు అంటే తన కొడుకును కరీంనగర్ బస్ స్టాండ్లో ఆ బస్ అనేది ఎక్కించేశాడు హైదరాబాద్కి. కరీంనగర్ నుంచి హైదరాబాద్ బస్ ఎక్కిన నిఖిల్ రావు ఇంద్రనగర్ ద్వారా అంటే కొద్ది దూరం వెళ్ళిన తర్వాత బస్సు దిగి గ్రామానికి నడుచుకుంటూ రిటర్న్ మళ్ళీ అదే గ్రామానికి నడుచుకుంటూ వెళ్ళి తమ వ్యవసాయ బావిలో పడి బలవన్మరణానికి పాల్పడ్డాడు. ఇక సమాచారం అందుకున్న పోలీసులు ఘటనా స్థలానికి వివరాలు వచ్చి ఆ వివరాలు అనేవి తీసుకున్నారు. అండ్ స్థానికుల సహకారంతో డెడ్ బాడీని బయటకు తీసేశారు. అనంతరం పోస్ట్ మార్టం కోసం కరీంనగర్ ప్రభుత్వ ఆసుపత్రికి తరలించేశారు పోలీసులు. ఇక అప్పటి వరకు తమతో ఉన్న ఒక్కగానొక్క కొడుకు విగతజీవిగా కనిపించడంతో తల్లిదండ్రులు కన్నీరు మున్నీరుగా విలపిస్తున్నారు. వారి రోదనలు అందరినీ కంటతడి పెట్టిస్తున్నాయి. ఈవెన్ తండ్రి సిరికొండ తిరుపతిరావు ఇచ్చిన ఫిర్యాదు మేరకు ఎల్ఎన్డి పోలీసులు కేసు నమోదు చేసి ప్రస్తుతం దర్యాప్తు చేపడుతున్నారు. ఈ విధంగా ఆన్లైన్ యాప్స్ కావచ్చు, లేదా ఈ మధ్య వస్తున్న బెట్టింగ్ యాప్స్ కావచ్చు, వీటి వల్ల ఎంతో మంది యువకులు ఈవెన్ ఎంతో మంది ప్రాణాలు కోల్పోతున్న వాళ్ళు ఉన్నారు. కాబట్టి కాస్త జాగ్రత్త వహించండి. ఏదైనా అప్పు చేస్తున్నప్పుడు, ఏదైనా ఆడుతున్నప్పుడు మళ్ళీ మనం తిరిగించగలమా అన్న స్తోమత ఉందా లేదా అన్నది ఆలోచించి చేసాము అంటే ఇలాంటి పరిస్థితులు, ఇలాంటి ప్రమాదాలు అనేవి ఎదుర్కోవు.